ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్ర్యవతు జ్ఞాన విజ్ఞాన రూపాయై జ్ఞానమూర్తే నమో నమః. నానాశాస్త్రస్వరూపాయై నానారూపే నమో నమః. శారద శారదంభోజవదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. సరస్వతీం చ తాం నౌమి వాగాధిష్టాతృదేవతాం దేవత్వం ప్రతిపద్యంతే యదనగ్రహతో జనాః. వీణాధారే విపులమంగళదానశీలే భక్తార్తినాశిని విరించి హరీశ వంజే కీర్తిప్రదే కిల మనోరథదే మహార్హే విద్యాప్రదాయని సరస్వతి నౌమి నిత్యం. లక్ష్మీర్మేధాధరా పుష్టిః గౌరీ తుష్టి ప్రభాధృతిః ఏతాభిః పాహి తనూభిరష్టిభిర్మాం సరస్వతి. సరస్వత్యై నమో నిత్యం భద్రకాళ్యై నమో నమః. వేద వేదాంత వేదాంగే విద్యాస్థానేభ్య ఏవ చ సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. అన్ని అవతారాల్లో ప్రత్యేకమైన అవతారం లక్ష్మీ నృసింహస్వామి. మత్స్య కూర్మ వారాహ నారసింహ నాలుగోది నరసింహ అనే నరుడు శరీరంగాను సింహం తలగాను వచ్చినటువంటి ఆయన. ఈ నారసింహస్వామి యోగ విద్యలో నిష్ణాతులు. యోగో యోగవితాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఆయన మనకి చెయ్యందించి ఈ సంసారం సారహీన సంసారం నుంచి ఎలా పైకి లేవనెత్తాలి చెప్పేదే నృసింహ కరావలంబ స్తోత్రం చాలా శ్రేష్టమైనది. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్యభవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్రమరుదర్క కిరీటికోటి సంఘట్టితంగ్రి కమలామల కాంతికాంత లక్ష్మీలసత్కుచ సరోరుహ రాజహంస లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
సంసార సాగర విశాల కరాళ కామ నక్రగ్రహ గ్రసన నిగ్రహ విగ్రహస్య మగ్నస్య రాగ లసదూర్మిని పీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార ఘోర గహనే జరతో మురారే ఆరోగ్య భీకర మృగ ప్రవర్ధితస్య ఆర్తస్య మత్సర నిరాగ నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారకోపమతి ఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖశత సర్ప సమాకులస్య దీనస్య దేవ కృపయా శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార భీకర కరీంద్రకరాభిఘాత నిప్పీడ్యమానవపుల సకలార్ధితస్య ప్రయాణ ప్రయాణ భవభీతి సమాకులస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సర్ప విషదుష్ట భయోగ్ర తీవ్ర దంష్ట్రాకరాళ విషదగ్ధ వినష్టమూర్తే నాగారివాహన సుధాబ్ధి నివాస శౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థవడిశస్య జుషాత్మనశ్చ ప్రోత్తంబిత ప్రచూరతాలుకమస్త్వతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార వృక్షమగబీజమనంతకర్మ శాఖాయుతం కరణవత్రమనంగపుష్పం ఆరుహ్య దుఃఖపతితం పతతో దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారదావదహనాకుల భీకరోగ్ర జ్వాలావళీభర విదగ్ధతనూరుహస్య త్వత్పాదయుగ్మ సరసీరుహమస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సాగర నిమజ్జన ముహ్యమానం దీనం విలోక విభో కరుణాయుధమాం ప్రహ్లాదకేద పరిహార పరావతార లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార యూథ గజ సంహతి సింహదంష్ట్ర భీతస్య దుష్టమతి దైత్య భయంకరేణ ప్రాణ ప్రయాణ భవభీతి నివారణేన లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార యోగ సకలేప్సిత నిత్యకర్మ సంప్రాప్య దుఃఖ సకలేంద్రియ మృత్యునాశ సంకల్ప సిద్ధిధనయాకుచ కుంకుమాంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. భద్రాక శైర్యమ భటా బహుభర్తృయంతి కర్షంతి యత్ర వదివాస ధైర్యధామాం ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంధస్య మే హృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరివ.
ఇంద్రియనామధేయైః మోహాంధకార కుహారే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం అన్యేన సింధుతనయామ విలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయహస్తముద్రాం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఆద్యంత్యశూన్యమజమవ్యయమప్రమేయం ఆదిత్యరుద్రనిగమాదినుత ప్రభావం త్వాంబోధియాస్య మధులోలుపమత్త భృంగినీం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిశూల సురప్రవంద్య హంసాత్మకం పరమహంస విహారలీలం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ గంగా తరంగ ధవళంగ రమస్థితాంక శృంగార సుందర కిరీటల సద్వరాంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీశంకరాచార్య రచితం సతతం మనుష్య స్తోత్రం పఠేదుహితు సర్వగుణ ప్రపన్నం సద్యో విముక్త కలుషో మునివర్యగణ్యో లక్ష్మీపతే పదముపైతి స నిర్మలాత్మ యన్మాయయార్జిత వపుప్రచుర ప్రవాహ యన్మాయయార్జిత వపుప్రచుర ప్రవాహ మగ్నార్థమత్ర నివహేషు కరావలంబం. లక్ష్మీ నృసింహచరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే.